హలో ఆస్పిరెంట్స్, మనము ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు ఈ సిరీస్లో భాగంగా మనం ఈరోజు ఫోర్త్ పార్ట్లో ఇంపార్టెంట్ constitutional amendments ని డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు మూడు పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనేసి వర్తి అనిపిస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ల కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాడ్ అవ్వండి. సో ఈరోజు ఇంకొన్ని ముఖ్యమైన రాజ్యాంగ సవరణల్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So first constitutional amendment, important constitutional amendment, 77th constitutional amendment. ఈ 77వ రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం 1995 అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ 77వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేసినారంటే ఆర్టికల్ 16 క్లాస్ 4A అనే దాన్ని యాడ్ చేయడం జరిగింది. ఆర్టికల్ 16లో క్లాస్ 4A అనే దాన్ని యాడ్ చేసినారు. మరి ఈ 16 క్లాస్ 4Aలో ఏముంది విషయం అంటే, ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించడం కోసం ఈ 16 క్లాస్ 4A అనే దాన్ని ఏర్పాటు చేసినారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగ సవరణ ఎన్నవది అనేసి అడుగుతారు, 77వ రాజ్యాంగ సవరణ. దాని తర్వాత ఇదే సబ్జెక్ట్ లో లింక్ అయి ఉన్న ఇంకొక constitutional amendment 85th constitutional amendment. ఈ 85వ రాజ్యాంగ సవరణ అనేది 2001వ సంవత్సరంలో చేయడం జరిగింది. సో ఈ 85th constitutional amendment కి 77th constitutional amendment కి లింక్ ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఆర్టికల్ 16 క్లాస్ 4A అనే దాన్ని ఈ 77th constitutional amendment ద్వారా మన రాజ్యాంగంలోకి చేర్చడం జరిగింది అన్నాం కదా. సో ఈ 16 క్లాస్ 4A ఏదైతే ఉందో దాన్ని అమెండ్ చేయడం జరిగింది ఈ 85th constitutional amendment ద్వారా. మరి ఈ అమెండ్మెంట్ ద్వారా ఏం చేయడం జరిగిందంటే కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అనే దాన్ని ఒక పదాన్ని ఈ 16 క్లాస్ 4A అనే దానికి యాడ్ చేయడం జరిగింది. మరి దీని అర్థం ఏంటి? అసలు ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ అనే విషయానికి అర్థం ఏంటంటే, ఎవరైతే మనం చెప్పుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారో వాళ్ళకి ప్రమోషన్లలో రిజర్వేషన్ ఇచ్చే విషయం గురించి 77వ రాజ్యాంగ సవరణ మాట్లాడితే, ఆ ప్రమోషన్లు ఇచ్చే విషయంలో సీనియారిటీ కల్పించండి, మిగతా వర్గాల వారితో పోలిస్తే ఎస్సీ ఎస్టీ వర్గాల వాళ్ళకి ప్రమోషన్లలో సీనియారిటీ అనేది కల్పించాలనేసి చేసినటువంటి రాజ్యాంగ సవరణ 85వ రాజ్యాంగ సవరణ. ఇది ఒక కాన్సెప్ట్. దీని తర్వాత ముఖ్యమైన రాజ్యాంగ సవరణ 81వ రాజ్యాంగ సవరణ. మరి ఈ 81వ రాజ్యాంగ సవరణ 2000 సంవత్సరంలో చేసినారు. దీంట్లో ఏం చేయడం జరిగింది, మన కాన్స్టిట్యూషనల్ కి ఎటువంటి అమెండ్మెంట్ తీసుకొని రావడం జరిగిందంటే ఆర్టికల్ 16 క్లాస్ 4B అనే దాన్ని యాడ్ చేయడం జరిగింది. 77వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 16 క్లాస్ 4A అనే దాన్ని యాడ్ చేస్తే ఆర్టికల్ 16 క్లాస్ 4B అనే దాన్ని 81st constitutional amendment ద్వారా మన రాజ్యాంగానికి యాడ్ చేయడం జరిగింది. మరి ఇందులో విషయం ఏముందంటే ఎప్పుడైతే ఒక సంవత్సరంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉంటుందో ఆ నోటిఫికేషన్ లో ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వేకెన్సీలు అనేవి ఫిల్ అవ్వకపోతే నెక్స్ట్ ఇయర్ లో 50% సీలింగ్ అనే దానితో సంబంధం లేకుండా వచ్చే నోటిఫికేషన్ లో వీళ్ళకి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉంటాయో ఆ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలని అదే వర్గానికి సంబంధించిన వ్యక్తులతో భర్తీ చేయండి అనేసి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ లో చెప్తే దానికి అనుగుణంగా ఈ 81st constitutional amendment చేసి 16 క్లాస్ 4B అనే దాన్ని యాడ్ చేసి వీళ్ళకి ఎస్సీ ఎస్టీ వర్గాల వాళ్ళకి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీలుగా అదే వర్గానికి సంబంధించిన వ్యక్తులతో భర్తీ చేసే విషయం మీద చేసినటువంటిదే ఈ 81వ రాజ్యాంగ సవరణ. ఏ సంవత్సరం? 2000 సంవత్సరం. దీని తర్వాత ముఖ్యమైన రాజ్యాంగ సవరణ 84th constitutional amendment, 84వ రాజ్యాంగ సవరణ. ఇది 2001లో చేయడం జరిగింది. మరి ఈ 84వ రాజ్యాంగ సవరణలో ఏముందంటే పార్లమెంటు దాంతో పాటు అసెంబ్లీలలో ఉండేటటువంటి సీటింగ్ కెపాసిటీ ఏదైతే ఉంటుందో ఆ సీట్స్ కి సంబంధించిన నెంబర్ అనే దాన్ని 2026 సంవత్సరం వరకు మార్పులు చేసే అవకాశం లేకుండా ఈ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. దీని అర్థం ఏంటంటే లోక్సభ స్థానాలు అలాగే అసెంబ్లీలకు సంబంధించినటువంటి స్థానాలు ఏవైతే ఉంటాయో ఆ స్థానాలు అనేవి 2026 వరకు కాన్స్టెంట్ గా నెంబర్ ఉండేలాగా చేసిన సవరణ 84వ రాజ్యాంగ సవరణ. దాని తర్వాత ఈ 84th constitutional amendment లో ఏముందంటే ఏవైతే ఈ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటాయో ఆ కాన్స్టిట్యుయెన్సీస్ యొక్క నెంబర్ మారకుండా భౌగోళిక పరిధులు అనేవి మార్చండి అనేసి కూడా ఈ రాజ్యాంగ సవరణ ద్వారా యాడ్ చేయడం జరిగింది. సింపుల్ గా ఏం లేదు, ఫర్ సపోజ్ ఏపీని తీసుకోండి. ఏపీ అసెంబ్లీ స్థానాలు 175 కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే నియోజకవర్గాల యొక్క నెంబర్ మారకుండా ఆ కాన్స్టిట్యుయెన్సీస్ యొక్క లిమిట్స్ మారుస్తారు. దీన్ని జనాభాని బేస్ చేసుకుని మారుస్తారు. అదే దీని విషయం అన్నమాట. మరి ఎప్పటి జనాభాని ఆధారంగా తీసుకుంటారంటే 1991 జనాభా లెక్కలను ఆధారంగా చేసుకుని ఈ కాన్స్టిట్యుయెన్సీస్ యొక్క భౌగోళిక పరిధులు అనేవి మార్చడం కోసమే చేసిందే ఈ 84వ రాజ్యాంగ సవరణ. దాని తర్వాత రాజ్యాంగ సవరణ 87వ రాజ్యాంగ సవరణ, 87th constitutional amendment. ఇది 2003లో చేయడం జరిగింది. మరి ఈ 87th constitutional amendment లో విషయం ఏముందంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కాన్స్టిట్యుయెన్సీస్ కి సంబంధించిన భౌగోళిక పరిధులు మార్చే అంశంలో ఏదైతే జనాభా లెక్కల్ని ఆధారంగా తీసుకోమన్నారో ఆ 1991 సెన్సస్ ని కాకుండా 2001 జనాభా లెక్కల్ని ఆధారంగా తీసుకోండి అనేసి చేసినటువంటి రాజ్యాంగ సవరణ 87వ రాజ్యాంగ సవరణ. మీకు ఇక్కడ లింక్ అర్థం కావాలా, 77, 81 అండ్ 85 ఈ మూడు రాజ్యాంగ సవరణలు కూడా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటివి అనేసి గుర్తుపెట్టుకోవాలి. అలాగే 84వ రాజ్యాంగ సవరణ, 87వ రాజ్యాంగ సవరణ, వీటితో పాటు 42nd constitutional amendment అనేది సేమ్ విషయాలకు సంబంధించిందని గుర్తుపెట్టుకోవాలి. ఈ లింక్ మీకు ఏర్పాటైతే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ లో కన్ఫ్యూజ్ కాకుండా క్వశ్చన్ కి ఆన్సర్ చేసే అవకాశం ఏర్పాటు అవుతుంది. దాని తర్వాత ముఖ్యమైన రాజ్యాంగ సవరణ 86వ రాజ్యాంగ సవరణ. ఇది 2002 సంవత్సరంలో చేయడం జరిగింది. సో ఈ 86వ రాజ్యాంగ సవరణ గురించి చూసుకుంటే మన రాజ్యాంగానికి కొత్తగా ఆర్టికల్ 21A అనే దాన్ని యాడ్ చేసినారు. అలాగే ఈ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 51 క్లాజ్ ఏలో ఉన్నటువంటి ప్రాథమిక విధులు ఏవైతే ఉంటాయో వాటికి కొత్తగా ఒక విధిని యాడ్ చేసినారు. అలాగే ఆర్టికల్ 45లో ఉన్నటువంటి విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు తీసుకురావడం జరిగింది. వీటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ విషయం ఆర్టికల్ 21A అనే దాంట్లో ఏం యాడ్ చేసినారంటే ప్రైమరీ ఎడ్యుకేషన్, ప్రాథమిక విద్య ఏదైతే ఉంటుందో ఆ ప్రాథమిక విద్య అనేది ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి అందించే ఫండమెంటల్ రైట్ అనేసి చెప్పడం జరిగింది. ఆ ఏజ్ గ్రూప్ గుర్తుపెట్టుకోండి, 6 to 14 years పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ప్రాథమిక విద్య అనేది వాళ్ళ ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. ఏ ఆర్టికల్లో? ఆర్టికల్ 21A అనే దాంట్లో. ఏ రాజ్యాంగ సవరణ? 86వ రాజ్యాంగ సవరణ. ఇది విషయం. దాని తర్వాత ఆర్టికల్ 45లో ఏం మార్పులు తీసుకొచ్చినారంటే ఎవరైతే below age group of 6 years ఉంటారో పిల్లలు, 6 సంవత్సరాల లోపల ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే దాని గురించి ఈ ఆర్టికల్ 45 అనే దాంట్లో యాడ్ చేయడం జరిగింది. 6 సంవత్సరాల లోపల ఉండే పిల్లల యొక్క ప్రాథమిక విద్య అనేది అందించడం గవర్నమెంట్ బాధ్యత అనేసి కూడా ఈ 45లో ఉంటది. నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ 51A class K అనే దాంట్లో విషయం ఏముంటదంటే ఎవరైతే పిల్లలు 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వయసు కలిగి ఉంటారో, 14 ఇయర్స్ లోపల ఉంటారో వాళ్ళకి సంబంధించి ఎడ్యుకేషన్ అందేలాగా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పేరెంట్స్ పైన, వాళ్ళ గార్డియన్స్ పైన ఉంటది అనేసి ఈ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఎన్నవ రాజ్యాంగ సవరణ? 86వ రాజ్యాంగ సవరణ. ఇది విషయం. దాని తర్వాత ముఖ్యమైన రాజ్యాంగ సవరణ 91వ రాజ్యాంగ సవరణ, 91st constitutional amendment, year 2003. మరి 91st amendment లో ఏముందంటే మనకి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 75 క్లాజ్ 1A అలాగే ఆర్టికల్ 164 క్లాజ్ 1A ఈ రెండిట్లో కూడా విషయం ఏముంటదంటే ఈ ఆర్టికల్ 75 క్లాజ్ 1A అనేది యూనియన్ కి సంబంధించింది, 164 క్లాజ్ 1A అనేది స్టేట్ కి సంబంధించింది. ఎవరైతే యూనియన్ లో prime minister and cabinet ministers ఉంటారో వాళ్ళు, స్టేట్స్ లో అయితే చీఫ్ మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్స్, వీళ్ళ యొక్క నెంబర్ అనేది ఏదైతే వీళ్ళ సంఖ్య ఉంటుందో, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రైమ్ మినిస్టర్ అండ్ ఒక 20 మంది మినిస్టర్స్ ఉన్నారు అనుకుందాం. ఈ నెంబర్ ఏదైతే ఉంటుందో, ఈ 21 అనే నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ హౌస్ యొక్క టోటల్ కెపాసిటీ ఉంటది కదా, సభ మొత్తం సంఖ్యలో 15% కంటే ఎక్కువ ఉండకూడదు అనేసి ఒక లిమిట్ ని విధించడం జరిగింది. ఏ రాజ్యాంగ సవరణ? 91వ రాజ్యాంగ సవరణ. ఎంత పర్సెంట్ అనేది గుర్తుపెట్టుకోండి, 15%, 15. నెక్స్ట్ వచ్చేసి స్టేట్స్ విషయంలో ఈ 15% ఉంటుంది కదా, ఆ నెంబర్ మినిమం ఒక 12 మెంబర్స్ ఉండాలనేసి పెట్టడం జరిగింది. స్టేట్స్ కి సంబంధించి టోటల్ హౌస్ లో 15% కంటే తక్కువ ఉండాలి. అలాగే ఈ నెంబర్ అనేది మినిమం 12 పైన ఉండాలన్నమాట. మినిమం 12 మెంబర్స్ చీఫ్ మినిస్టర్ తో కలిసి క్యాబినెట్ యొక్క సంఖ్య అనేది మినిమం 12 గా ఉండాలనేసి ఈ రాజ్యాంగ సవరణలో చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే ఒక సభ్యుడు ఉంటాడో ఆయన పార్లమెంటు వ్యక్తి కావచ్చు, అలాగే అసెంబ్లీలకు సంబంధించిన సభ్యుడు కావచ్చు. ఈ సభ్యుడు ఎప్పుడైతే యాంటీ డిఫెక్షన్ లా ద్వారా డిస్క్వాలిఫైడ్ అనేసి తేల్చబడతాడో, ఎప్పుడైతే ఒక వ్యక్తి యాంటీ డిఫెక్షన్ లా ద్వారా డిస్క్వాలిఫై అవుతారో ఆయన క్యాబినెట్ మినిస్టర్ లో చోటు పొందడానికి అనర్హుడు అనే విషయాన్ని కూడా మనకి 91st constitutional amendment లో చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు మనం ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ నుంచి 106వ రాజ్యాంగ సవరణ వరకు చాలా క్లియర్ గా అన్ని విషయాలు డిస్కస్ చేసుకున్నాం. కొన్ని 4 రాజ్యాంగ సవరణలు మనం మిస్ చేసినాం. అవేంటంటే 42nd, 44th, 73rd and 74th. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి వీడియో నెక్స్ట్ పార్ట్ లో మీకు తీసుకొని వస్తా. దీంతో మనకు ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు అనే టాపిక్ కంప్లీట్ గా చాలా క్లియర్ గా చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మీరు వీడియో చూసినారు కదా, మ్యాటర్ కనుక ఈ కంటెంట్ కనుక మీకు వర్తి అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. Thank you.